అండి టమాటా పచ్చడి కోసం ఇవైతే మన చెట్లకు కాసినాయి అండి. మన ఇంట్లో చెట్లు ఉన్నాయి కదా, ఆ చెట్లకు కాసిన కాయలు అనమాట ఇవన్నీ కూడా. ఇవ్వండి టమాటాలు అయితే నేను కాటా వేయించుకొని రావాలండి అని చెప్పాను కదా, కాటా అయితే వేయించుకొచ్చాను. అయితే రెండు కిలోలు అయినాయండి టమాటాలు. రెండు కిలోలు అయితే అరకిలో తీసి పక్కన పెట్టాను. తర్వాత కారం, తర్వాత ఉప్పు. ఇదిగోండి పచ్చడి అయితే డబ్బాలో పెట్టేసుకున్నాను డబ్బాలో పెట్టేసుకున్నాను. ఇక ఇట్ట మూత పెట్టేసుకొని మూడో రోజులు రుబ్బుకోవాలండి పచ్చడి అయితే. మూడు రోజుల తర్వాత పచ్చడి ఇలా ఉంది చూసారా. పైన వేసిన చింత మామిడి అల్లం అండి ఇది. అంతా అయిపోయింది, డబ్బాకైతే తీసాను. ఇప్పుడు అల్లం చిన్నుల్లిపాయలు అయితే మనం మిక్సీకి వేసుకున్నాం కదా, అదైతే ఇప్పుడు లాస్ట్ వాయిలో వేసుకున్నాం.
అంతా అయిపోయింది.
అదిగోండి వేసుకున్నాం.
ఆ గ్రైండర్ వేస్తా వీడియో తీయాలంటే కుదరలేదు, అందుకని చెప్పి ఇక నేను మొత్తం అయిపోయినాక తీసాను అనమాట. డబ్బా తీసినాక అప్పుడు వీడియో తీసి
వేసి కొద్దిసేపు ఒక ఐదు నిమిషాలు అయితే మగ్గనిచ్చానండి. చక్కగా మగ్గింది. ఇప్పుడు స్టవ్ కూడా ఆఫ్ చేసేసి అల్లారినాక డబ్బా పెట్టినాక అన్నంలో కలుపుకునేటప్పుడు చూపెడతాను మీకు. హాయ్ అండి, నేను మీ పక్క పల్లెటూరు రమాదేవిని. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని కోరుకుంటున్నా. నేను చాలా బాగున్నా. ఇక్కడ వచ్చేసి మన ఇంట్లో నాలుగు చెట్లు టమాటా చెట్లకైతే రెండు కిలోల టమాటాలు అయితే కాసినాయండి. అయితే ఆ రెండు కిలోలు టమాటాలతో నేను పచ్చడి చేశాను. అయితే కి మూడు కిలోలు లెక్కండి అసలుకి కొలత ప్రకారంగా అయితే మూడు కి మూడు కిలోలు. అలానే మూడు కిలోల ప్రకారంగా నేను కిలోన్నర టమాటాలు తీసుకొని పచ్చడి అయితే చేశాను. అయితే పచ్చి పచ్చడి అండి, అంటే ప టమాటాలు కోసి ఉప్పును చింతపండు కారం కలిపి మూడు రోజులు ఊరబెట్టి తర్వాత రుబ్బి తిరగమాతేసాను అనమాట. పచ్చడి చాలా బాగా కుదిరింది. దీంట్లో కిలోన్నరకు కూడా నేను కొలత ప్రకారంగా చెప్తున్నాను. ఇంట్రెస్ట్ ఉంటే కనుక చూడండి, చూసి ఈ వీడియో కూడా ఎలా ఉంది ఏంటిది అనేది కామెంట్ చేయండి. అయితే మందులు లేకుండా ఏమి లేకుండా మన ఇంట్లో కాసిన టమాటాలతో కిలోన్నర పచ్చడి అయితే చేశానండి. ఇది పెద్ద గొప్ప అని మీరు అనుకోవచ్చు, నాకు అయితే గొప్పేనండి. ఎందుకనంటే మన ఇంట్లో మనం పెంచిన చెట్లకి కాయలు కాసి మనం పచ్చడి చేసుకొని తింటున్నాం కదా, అది నాకు గొప్పేనండి. అది ఒకటి విషయం అండి. ఈ టమాటా చెట్లు నేను ప్రత్యేకంగా నాటింది కూడా కాదు, కూరగాయలు కోసి అట్లా చెట్లలో పోసేస్తాం కదా, అలా మొలిసి కాసినాయి అనమాట ఈ టమాటాలు కూడా. అందుకని నాకు గొప్పేనండి. అందుకని మీకు ఈ వీడియో షేర్ చేసుకుంటున్నాను. ఇక టమాటాలు అయితే చక్కగా ఇంకా ఉండి టమాటాలు, దోరకాయలు కూడా ఉండయి. దోరకాయలు కూడా కోసాను, ఒకలా రెండు కిలోలు కావేమోనని చెప్పి దోరకాయలు కూడా కోసాను. ఆ దోరకాయలు మళ్ళీ పండుకాయలు ఈ మొత్తం కాటా వేయించడానికి కాటా కూడా వేయించాను అనమాట. కాటా కూడా వేయించినాక అప్పుడు రెండు కిలోలు అయినాయి. రెండు కిలోలు అయితే అప్పుడు దోరకాయలు తీసేసి పండుకాయల వరకు పచ్చడి అయితే పట్టాను.
ఈ పచ్చడి కూడా నేను ఎలా చేశాను ఏంటిది అనేది కూడా మీకు చూపించాను ఇక్కడ చూడండి. చూసి ఎలా ఉంది ఏంటిది అనేది నాకు కామెంట్ చేయండి కదండి. ఇప్పుడు వచ్చేసి నేను పచ్చడి అంతా అయిపోయినాక అన్నం తిన అన్నంలో అన్నంలో పచ్చడి వేసుకొని తింటున్నాను అనమాట. అంటే టేస్ట్ ఎలా ఉందో మీకు కూడా చెప్పాలి కదా నేను, అందుకని చెప్పి ఇప్పుడైతే నేను చెప్పట్లేదు. నేను లాస్ట్కి మళ్ళీ చూపెడతా మీకు. అంటే లాస్ట్కి చెప్తానమాట నేను. అంటే పచ్చడి అంతా చూసినాక మీరు పచ్చడి ఎలా ఉంది ఏంటిది అనేది, నేను ఎలా చేశాను ఏంటిది అనేది మీకు లాస్ట్లో చూపెడతాను చూడండి. పచ్చడి అయితే చాలా చాలా బాగా కుదిరింది. మా ఇంట్లో నేను ఎలా చేస్తున్నానో అలానే చేశానండి.
ఇదిగోండి టమాటా పచ్చడి కోసం ఇవైతే మన చెట్లకు కాసినాయండి. మన ఇంట్లో చెట్లు ఉన్నాయి కదా, ఆ చెట్లకు కాసిన కాయలు అనమాట ఇవన్నీ కూడా. ఇవి కొంచెం దోరగానే ఉండేలే, తక్కువ అయితే అని కోసాను, బాగానే ఉంటాయి పచ్చడి. కానీ తెల్లారిపాటికి పండిపోతాయిలేండి. ఇంక ఈ ఈ సంచిలో వేసుకొని ఇప్పుడు కాట వేయటానికి తీసుకెళ్తున్నాను అనమాట. అంటే కొట్టుకాడికి తీసుకెళ్తున్నాను. మనకి మూడు కిలోలు అయితే రెండు కిలోలు అయితే చూడాలి. కొట్టుకాడికి వెళ్ళి కాటా వేయిస్తాను. ఇదిగోండి సంచిలో అయితే పోసేసుకున్నాను. ఇప్పుడు కొట్టుకాడికి అయితే వెళ్తున్నాను. ఇప్పుడు తీసుకొని వెళ్ళాలి కొట్టుకాడికి.
ఇదిగోండి టమాటాలు అయితే నేను కాటా వేయించుకొని రావాలండి అని చెప్పాను కదా, కాటా అయితే వేయించుకొచ్చాను. అయితే రెండు కిలోలు అయినాయండి టమాటాలు. రెండు కిలోలు అయితే అరకిలో తీసి పక్కన పెట్టాను. కిలోన్నర అయితే శుభ్రంగా కడిగి కాటన్ క్లాత్ మీద అయితే పెట్టేశాను. ఆరిపోయినాయి శుభ్రంగా, చూడండి శుభ్రంగా ఆరిపోయినాయి. అయితే నేను ఈ పచ్చడి పచ్చి పచ్చడి పడుతున్నానండి, ఉడకబెట్టకుండా పచ్చిది పడుతున్నాను అనమాట. పచ్చిదానికి కూడా ఎంత ఏంటిది అనేది చెప్తాను. అయితే అండి మూడు కిలోల టమాటాలకి కిలో చింతపండు, కిలో ఉప్పు, కిలో కారం. అయితే నేను కిలోన్నరే తీసుకున్నాను కాబట్టి అరకిలో ఉప్పు, అరకిలో చింతపండు, అరకిలో కారం తీసుకున్నాను. అయితే ఇప్పుడు ఈ ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ టమాటాలు ఉన్నాయి కదా, ఈ టమాటాలను అయితే ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ ముక్కలుగా కట్ చేసుకున్నాక ఈ మొత్తం ఎలా కలుపుకొని డబ్బా పెట్టుకుంటున్నాను అనేది మీకు చూపెడతాను. అయితే ఉడకబెట్టిన దాని కొలతకి వేరే, అంటే టమాటాలు ఉడకబెట్టి చేస్తే కొలత వేరండి, ఈ పచ్చి పచ్చడికి కొలత వేరనమాట. ఇప్పుడైతే నేను వీటిని కట్ చేసుకుంటున్నాను. ముక్కల్లా కట్ చేసుకున్నాక అప్పుడు కలుపుకునేటప్పుడు చూపెడతాను మళ్ళీ మీకు. ఇదిగోండి ముక్కలు అయితే కట్ చేసేసుకున్న టమాటాలు, చింతపండు అయితే వేసేసుకుంటున్నాను. తర్వాత కారం, తర్వాత ఉప్పు, మొత్తం కలిపేసుకుందాం.
కలిపేసుకున్నాం కదా, ఇప్పుడు డబ్బాలో పెట్టేసుకుందాం. ఇదిగోండి డబ్బా తీసుకొచ్చాను, డబ్బాలో పెట్టేస్తున్నాను. ఇదిగోండి పచ్చడి అయితే డబ్బాలో పెట్టేసుకున్నాను, డబ్బాలో పెట్టేసుకున్నాను. ఇక ఇట్ట మూత పెట్టేసుకొని మూడో రోజున రుబ్బుకోవాలండి. పచ్చడిని అయితే మూడో రోజులు రుబ్బుకోవాలి. మూడు రోజులు దాటినాక మనం ఎప్పుడు రుబ్బుకున్నా ఇబ్బంది లేదు, ఎందుకంటే మనం చింతపండు పెట్టాం, కారం పోసాం, ఉప్పు వేసాం కాబట్టి ముక్క చక్కగా మ అంటే నీరంతా ఉప్పు అంతా లాగి బాగా ముక్క అనేది బాగా గుజ్జులాగా అయిపోయింది అనమాట. ఇక రుబ్బుకోవటమే మనం. ఇక దీంట్లో తర్వాత రుబ్బేటప్పుడు ఏమేమి వేసుకోవాలనేది రుబ్బేటప్పుడు చెబుతానండి, సరేనండి. ఇది మూడు రోజుల తర్వాత రుబ్బుదాం. టమాటా పచ్చడిలోకి మెంతులు మెంతిపొడి కావాలి కదా, మెంతులు వేయించి ప్లేట్లో వేసాను, ఆరిపోయినాయి. ఇది పొడి చేయాలండి. ఇవ్వండి చిన్నులపాయలు, మామిడల్లం, మామిడల్లం అండి ఇది మామిడల్లం ఇది ఈ మామిడల్లం కూడా ముక్కలు చేసుకొని ఈ రెండు మిక్సీ పట్టేసుకోవాలి మెత్తగా. పొడి పట్టుకున్నాక మళ్ళీ చూపెడతా. ఇదిగోండి మెంతిపిండి మిక్సీలో ఎత్తే కొంచెమే కదా, తిరగలేదు, అందుకని దీంట్లోనే దంచాను. ఇక అల్లం చిన్నులపాయలు అయితే మామిడి అల్లం చిన్నులపాయలు అయితే మిక్సీ పెట్టేశాను. ఇప్పుడు పచ్చడి దగ్గరికి వెళ్ళిపోదాం. గ్రైండర్లో వేస్తున్నానండి పచ్చడి. ఇదిగోండి మూడు రోజుల తర్వాత పచ్చడి ఇలా ఉంది చూసారా. పైన వేసిన చింతపండు కూడా పైన వేసాను కదా చింతపండు, ఆ చింతపండు కూడా నానింది, చక్కగా గుజ్జులాగా అయిపోయింది. ఇప్పుడు ఈ పచ్చ ఇప్పుడు ఇది మొత్తం మనం ఇలా గ్రైండర్లో వేసుకుందాం అండి. ఈ గ్రైండర్లో వేసుకుందాం. కొంచెం కొంచెంగా రుబ్బుకుంటా, ఒకసారి వేసినా కానీ ఈ రాళ్ళు తిరగవు, అందుకని కొంచెం కొంచెం వేసుకుంటాను. ఇప్పుడు వేసినా చూపెడతా. ఇదిగో పచ్చడి అయితే అయిపోయింది. ఇది లాస్ట్ వాయ. ఇదిగో చూడండి పచ్చడి అంతా అయిపోయింది. డబ్బాకైతే తీసాను. ఇప్పుడు అల్లం చిన్నులపాయలు అయితే మనం మిక్సీకి వేసుకున్నాం కదా, అదైతే ఇప్పుడు లాస్ట్ వాయిలో వేసుకున్నాం. అదిగోండి వేసుకున్నాను. ఇప్పుడైతే తిప్పేసుకున్నాం. అల్లం చిన్నులపాయలు వేసేసాను కదా, ఇప్పుడు జీలకర్రను మెంతి పొడి వేసేసుకుంటాను. ఈ డబ్బాలో ఉన్న పచ్చడి కూడా మొత్తం వేసేసుకున్నాక అప్పుడు తీసేటప్పుడు చూపెడతాను. అదిగోండి రుబ్బటం అంతా అయిపోయింది. ఆ గ్రైండర్ వేస్తా వీడియో తీయాలంటే కుదరలేదు, అందుకని చెప్పి నేను మొత్తం అయిపోయినాక తీసాను అనమాట. డబ్బా తీసినాక అప్పుడు వీడియో తీస్తున్నాను. డబ్బాకైతే తీసాను, తిరగమాత వేసుకుందని చెప్పి కళాయి కూడా కళాయి కూడా పొయ్యి మీద పెట్టేసుకున్నాను. ఇదిగోండి నూనె వచ్చేసరికి ఏడుజన పప్పు నూనె అండి. ఏడుజన పప్పు నూనె వాడుతున్నా. ఏడుజన పప్పు నూనె అయితే చాలా బాగుంటుంది పచ్చళ్ళకి. ఇంకా టమాటా పచ్చడి కదా, చాలా బాగుండిద్ది. వేరే వేరే నూనె కన్నా ఈ శనగ నూనె బాగుండిద్దండి, చాలా రుచిగా ఉండిద్ది అనమాట పచ్చడి కూడా. అందుకని నేను ఇది వేసుకుంటున్నాను నూనె తిరమాత వేసుకోవడానికి. తిరమాత అయితే వేసేసుకుందాం. ఇది కట్ చేసి నూనె వేసుకొని తిరమాత గింజలన్నీ రెడీగా పెట్టుకున్నాక అప్పుడు మళ్ళీ మీకు చూపెడతాను. ఇదిగోండి తిరమాతకు కావాల్సిన ఎండుమిరకాయలు, కరివేపాకు, పచ్చెనపప్పు, ఆవాలు, ఇంగువ ఇవన్నీ తీసుకున్నాను. జీలకర్ర కూడా, జీలకర్ర ఆల్రెడీ నేను దీంట్లో వేసి రుబ్బాను, కాకపోతే కొంచెం వేసుకున్నాను తిరమాతలో, బాగుండిద్ది. ఇదిగోండి తిరమాత అంతా కూడా వేగింది చూసారా. కొంచెం పసుపు కూడా వేసుకున్నానండి, ఇవి కూడా వేగింది, పచ్చెనపప్పు కూడా వేగింది. ఇటు పచ్చడి వేసేసుకున్నామండి. ఇదిగోండి పచ్చడి అయితే వేసేసాను. వేసి కొద్దిసేపు ఒక ఐదు నిమిషాలు అయితే మగ్గనిచ్చానండి. చక్కగా మగ్గింది. ఇప్పుడు స్టవ్ కూడా ఆఫ్ చేసేసి అల్లారినాక డబ్బా పెట్టినాక అన్నంలో కలుపుకునేటప్పుడు చూపెడతాను మీకు.
అదిగోండి చూసారు కదా, పచ్చడి పడతాం అయితే అయిపోయింది. పచ్చడి పడతాం అయిపోయింది, రుబ్బటం అయిపోయింది, తిరగమాత వేయటం అయిపోయింది. ఇక నేను అన్నంలో అయితే పచ్చడి వేసుకొని తింటున్నాను. మీకు అంటే ఇక్కడ టేస్ట్ ఎలా ఉంది ఏంటిదని చెప్పాలి కదా, అందుకని చెప్పి వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని పచ్చడి టమాటా పచ్చడి వేసుకొని కలుపుకొని తింటున్నానండి. అయితే పచ్చడి అయితే చాలా బాగా వచ్చింది, చాలా చాలా టేస్ట్గా చాలా బాగుంది. అంటే మా ఇంట్లో నేను పచ్చడి ఎలా పడతానంటే ఉడకబెట్టిన పచ్చడి వేరే ఉంటుంది కొలత, పచ్చి పచ్చడికి వేరే ఉంటుందండి. మా ఇంట్లో నేను ఎలా చేస్తున్నాను అనేది మీతో షేర్ చేసుకున్నాను కదండి. మీరు ఎలా చేస్తారు అనేది కూడా నాకు కామెంట్ చేయండి కదండి. నచ్చిందా? నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మేము ముందుంటా. మీ సపోర్ట్ ఎప్పటికీ నాకు ఇలానే ఉండాలి. మీరు సపోర్ట్ చేస్తా ఉంటే ఇంకా ఇంకా వీడియోస్ తీసుకుంటా మీ ముందుకు వస్తానే ఉంటానండి. ఈ వీడియో నచ్చితే కనుక.